సూళ్లూరుపేటలోని అలవల రోటరీ నేత్ర వైద్యశాల నందు మంగళవారం నాడు శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి, డిబిసిఎస్ వారి సంయుక్త సహకారంతో రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఉచిత నేత్ర I.O.L శస్త్ర చికిత్స శిబిరమును నిర్వహించడం జరిగింది. మాజీ రోటరీ క్లబ్ అధ్యక్షులు, ఆంధ్ర ఆప్టికల్స్ అధినేత కీర్తిశేషులు కాపిరెడ్డి రాజారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనిల్ రెడ్డి మరియు దయాకర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఆర్థిక సహకారంతో నిర్వహించిన ఈ శిబిరంను పట్టణంలోని ప్రముఖ వైద్యులు డాక్టర్ సాయిబాబా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సూళ్లూరుపేట మరియు పరిసర ప్రాంతాల్లోని సుమారు 150కు పైగా రోగులు ఈ శిబిరంలో పాల్గొని పరీక్షలు చేయించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రతినిధులు తిరుమల యాదవ్, తిరుమూరు సుధాకర్ రెడ్డి, సుంకర ప్రతిమ, చక్రవర్తి, నాదెండ్ల శాంతికుమారి, దశరథరెడ్డి, అలవల సుధాకర్ రావు, తన్నీరు శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
కుడి కన్ను తీయండి. నెంబర్ చెప్పండి. ఇది ఇది.
ఎన్ని వేలు? చెయ్యి ఆడుతుందా? వేలు కనిపిస్తుందా లేదా?
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా ఇచ్చే అద్దాలు? చూడండి అమ్మా, ప్రతి సంవత్సరం చెకప్కి రమ్మని ఖచ్చితంగా మేము చెప్పుకుంటాం, ఎందుకంటే అద్దాల నెంబర్ మారుతాయి. అప్పుడు చూపించుకున్నావా? అప్పుడు తప్పించిందా మరి? క్లియర్గానే ఉన్నాయి అద్దాలు, అయితే అదే వాడుకోవచ్చు. ఎవరు మార్చారు? చూడు ఎంత స్క్రాచెస్ ఉన్నాయి. రాస్తాము. ఇలా మెయింటైన్ చేస్తే ఎందుకు మనకి లేకుండా పోతాయి.
సూళ్లూరుపేట రోటరీ క్లబ్ మరియు అరవింద ఐ హాస్పిటల్ తిరుపతి వారి సహకారంతో ఈరోజు ఈ నేత్ర చికిత్సా శిబిరం అనేది ఇక్కడ రోటరీ ఐ హాస్పిటల్, అలవల రోటరీ ఐ హాస్పిటల్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు 100 మందికి పైగా పేషెంట్లకు పరీక్ష చేసి వాళ్ళకు అవసరమైన శస్త్రచికిత్స నిమిత్తము తిరుపతికి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఈ సూళ్లూరుపేట రోటరీ క్లబ్ వారు ప్రతి సంవత్సరం కూడా ఈ I camp కార్యక్రమాలను నిర్వహించడం గత 40 ఏళ్ళుగా సూళ్లూరుపేట పట్టణం అయితేనేమి, తడ మరియు దొరవాసత్రం 3 మండలాల్లో కూడా ఈ నేత్ర చికిత్స శిబిరాలను ఏర్పాటు చేసి ఈ అంధత్వ నివారణకు గాను ఎంతో సేవాభావంతో ఈ కార్యక్రమాలు సూళ్లూరుపేట రోటరీ క్లబ్ వాళ్ళు చేపట్టడం జరుగుతుంది.
ఇలాంటి కార్యక్రమాలకు మాకు దాతలు ముందుకు వచ్చేసి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి రాజారెడ్డి గారు వాళ్ళ ఆంధ్ర ఆప్టికల్స్ రాజారెడ్డి గారు వాళ్ళ కుమారుడైనటువంటి అనిల్ రెడ్డి సహకారంతో ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇలాగే ప్రతి నెల కూడా ఈ క్యాంపులన్నీ ఏర్పాటు చేసి ఈ ఏరియాలో ఈ కళ్ళు చూపు లేని వారికి ఏదో విధంగా శస్త్రచికిత్సలు చేసి చూపు అందించేలాగా మా సూళ్లూరుపేట రోటరీ క్లబ్ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ప్రజలందరూ సహకరించి ఈ సదావకాశాన్ని వినియోగించుకుంటారని కోరుతున్నాం. Thank you.
జై రోటరీ.
జై రోటరీ. రోటరీ క్లబ్.
జై రోటరీ. జై రోటరీ.